ప్రెగ్నెంట్ పాజిటివ్ అయింది. సో పాజిటివ్ అని అనుకునే లోపే, yeah, hi, hello, welcome to my channel. Yeah, మీరు నేను ఎక్కువ సోది ఏం చెప్పకుండా మ్యాక్స్ త్వరగా ఇది కంప్లీట్ చేయడానికి చూస్తాను. మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసే ఉండుంటారు. యా, నేను పీరియడ్ మిస్ అయిన ఒక 5 డేస్, సారీ, ఒక 7 డేస్కి అనుకుంటా నేను చెక్ చేసుకున్నాను. చెక్ చేసుకునేసరికి అది లైట్గా గీత కనిపించింది. మా కజిన్ అంటే నేను అంత లైట్ అంటే యాక్చువల్ నాకు స్కిప్ అవుతూ ఉంటుంది. సో అందుకని చెప్పేసి నేను అది పెద్ద పట్టించుకోలేదు. మా కజిన్ వాళ్ళు ఏంటంటే చూసారు, చూసి అది పాజిటివ్ లైట్ లైన్గా లైట్గా కనిపిస్తుంది అని చెప్పేసి అన్నారు. సో బయటకు లైట్ వెలుగులో పెట్టి చూసేసరికి అది పాజిటివ్గానే లైట్గా లైన్ వచ్చింది. సో 7 డేసే కదా అయింది, సో 10 డేస్ 15 డేస్ అంటారు కదా, సో 15 డేస్ తర్వాత చెక్ చేద్దాం కదా అని చెప్పేసి మేము అనుకున్నాము. యాక్చువల్ నాకు అది స్కిప్ అవుతూ ఉంటుంది. సో ఇవాళ నేను ఇది మీతో ఎందుకు షేర్ చేసుకున్నానంటే, ఇది నాకు అంటే నాకు ఇట్లా అవుతుందని నాకు తెలీదు. అంటే ఈ ఇట్లా వచ్చిన లైన్ 2 లైన్స్ వచ్చిన తర్వాత కూడా అది ప్రెగ్నెంట్ కాదు అని చెప్పేసి అంటారని నాకు తెలియదు. ఫాల్స్ వస్తుందని కూడా నాకు తెలీదు. అంటే నేను ఒక్కదాంతోనే అది Confirm చేసుకోలేదు. 2-3 కిట్స్తో నేను చేసుకున్నా కూడా అది ఫాల్స్ వచ్చింది. ఫస్ట్ వచ్చి తర్వాత ఫాల్స్ వచ్చింది. సో అది నేను మీతో షేర్ చేసుకుందాము అని చెప్పేసి, అంటే ఇంకా తెలియలేని వాళ్ళు ఉంటారు కదా, సో అది షేర్ చేసుకుందాం అని చెప్పేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నా. యా, 7 డేస్కి కదా, సో ఇంకా మేబీ ఇంకా తిక్కగా రావాలంటే చూద్దాంలే అని చెప్పేసి 15 డేస్ చూద్దాంలే అని చెప్పేసి అనుకున్నాము. బట్ అయినా నాకు తొందరగా మేబీ ఏమన్నా తప్పు చేసుకున్నానేమో అని చెప్పేసి అట్లా మళ్ళీ ఇంకో 2 తెప్పించేసుకున్నాను. సేమ్ అవి కూడా అట్నే వచ్చినాయి. ఆ తర్వాత నేను స్కిప్ అయ్యేదిగా, సో తర్వాత మేము గూగుల్ అయి చేసి చూసాం. కొన్న ఏమని వచ్చింది అంటే అది ఫాల్స్ కూడా అవ్వచ్చు, అది పీరియడ్ వచ్చేస్తుంది అన్నట్టుగా వచ్చింది. బట్ ఎక్కడో ఒక చిన్న హోప్, ఓకే ఓకే అని చెప్పేసి అని అనుకున్నాం. బట్ నెక్స్ట్ అపాయింట్మెంట్ కూడా బుక్ చేసుకున్నాము, హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుందాము, కొంతమందికి బ్లడ్లో తెలుస్తుంది కదా అని చెప్పేసి. సో అది అయ్యేసరికి మేము చేసుకున్నాము. 10th day అనుకుంటా డేట్ వచ్చేసింది. అప్పుడు బాధ అనిపించింది. సో అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇట్లా ఫాల్స్ పాజిటివ్ కూడా వస్తుంది అని చెప్పేసి. ఫస్ట్ వేసిన వెంటనే లేటుగా కనిపించింది సెకండ్ లైన్, కొంచెం టైం తీసుకునేసరికి అది కొంచెం థిక్ అనిపించింది. సో అవి ఫాల్స్ ప్రెగ్నెన్సీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. బట్ మనం ఏంటంటే అప్పటి వరకు వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉంటాం కదా, వెయిట్ చేసిన దాని మీద అట్లా లైన్ కనిపించేసరికి అమ్మాయిలు ఎవరికైనా మదర్ అంటే, మదర్ అవ్వడం అంటే అది చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్ కదా ప్రతి ఒక్క అమ్మాయి లైఫ్లో, అది హ్యాపీయెస్ట్ మూమెంట్ <laughs> కాబట్టి నేను అప్పుడు ఆ రోజు నాకు అంటే ఫుల్ ఏడ్చాం అక్కను పట్టుకుని. ఎందుకంటే అది ఎమోషనల్ కదా. సో మనం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తాం, వెయిట్ చేస్తాం, వెయిట్ చేసిన తర్వాత అది అట్లా పాజిటివ్గా అనిపించేసరికి చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. బట్ అట్ ఎ టైం అది వచ్చిన తర్వాత కూడా చాలా ఎమోషనల్గా అనిపించింది. యాక్చువల్లీ నేను స్కిప్ అయినా కానీ అంత ఎక్కువ ఎందుకు స్కిప్ అయింది ఏమో పాజిటివ్ వస్తుంది, ఊరికే మనం ఆ మైండ్ సెట్తో ఉండి అట్లా చేసుకుంటుంటే, నేను మ్యారేజ్ అయిన 1 ఇయర్ కూడా అట్లా చేసేదాన్ని. బట్ నెగిటివ్ వచ్చేసరికి అప్పుడు నేను <laughs> ఊరికే ఏడ్చేసేదాన్ని, అరే ఎందుకు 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 అని చెప్పేసి. సో తర్వాత ఫస్ట్ నేను చేసిన మిస్టేక్స్ ఏంటి అంటే సరిగ్గా స్లీప్ పడుకునేదాన్ని కాదు. సో నేను డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆవిడ ఏమన్నా స్లీప్ మంచిగా ఉండాలి, సో ఫుడ్ అయినా మంచిగా తీసుకోవాలి. యాక్చువల్లీ నేను జంక్ బాగా తీసుకుంటా. సో కొన్ని మైనస్లు ఉన్నాయి, సో ఇవన్నీ అవాయిడ్ చేయాలి. సో నేను అవన్నీ కలిసిన తర్వాత అండ్ నేను యూట్యూబ్లో కూడా తర్వాత రీసెర్చ్ చేశాను ఫుడ్ విషయంలో, గ్రీన్ వెజిటబుల్స్ కానీ నట్స్ అవి తీసుకోవడం కానీ. సో ఇప్పుడు మనం తీసుకునేవి అన్నీ కూడా కెమికల్తోనే ఉంటున్నాయి కాబట్టి సో అన్నీ మనం తీసుకునే ప్రతి ఒక్క ఫుడ్ కూడా కెమికల్ లేకుండా ఏది ఉండట్లేదు. సో బెటర్ అది తీసుకునే వాటిలో మన జంక్ ఇవన్నీ తీసుకుంటున్నాం కాబట్టి ఇంకా మన బాడీ ఇదైపోతుంది. సో బెటర్ బాడీకి మెయిన్ ఉండాల్సింది ఎక్సర్సైజ్ ఉండాలి. సో ఇవన్నీ చాలామందికి తెలిసి ఉండొచ్చు, బట్ నేను ఎక్స్పీరియన్స్ చేసి నేను మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. సో అందుకనే నేను ఇది షేర్ చేసుకుంటున్నాను. సో ఇట్లా కూడా ప్రెగ్నెంట్ ఫాల్స్ ప్రెగ్నెన్సీలు కూడా వస్తాయని చెప్పేసి నాకు ఇప్పుడే తెలిసింది. సో నేను ఏది ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత సో అదే నేను మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. యా, ఫైనలీ ఇదండి నా వీడియో. I hope మీకు ఇది యూజ్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఇట్లా కూడా అవుతుందా అని చెప్పేసి మీకు తెలుస్తుంది కదా, ఇలా ఫాల్స్ పాజిటివ్లు కూడా వస్తాయని. సో I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. Bye bye.